అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను పంచాంగకర్త, ప్రముఖ సిద్ధాంతి ములుగు రామలింగేశ్వర ప్రసాద్ శాపించారు. అతని చావు మామూలుగా ఉండదట, కుక్క చావులా ఉంటుందని శపించారు. ఓరి జాత్యహంకారి donald trump, నీ వల్ల అమాయకులైన భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వారి ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది. నువ్వు చేసిన పాపానికి ఫలితం చెబుతా విను. ఇదే నేను నీకిచ్చే శాపం. నీ అంత్యకాలంలో మరణశయ్యపై ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, భార్య కానీ ఎవరు నీ పక్కన లేకుండా అనాథలాగా చస్తావు, కుక్క చావు చస్తావు అని తీవ్రంగా శపించారు. trump అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రపంచ దేశాలకు కష్టాలు ఎదురయ్యాయి. ముఖ్యంగా భారతీయులు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ప్రవాస భారతీయులపై జరుగుతున్న జాత్యహంకార దాడులు ఎక్కువైపోయాయి. గత వారం రోజుల్లోనే ముగ్గురు భారతీయులపై దాడి జరిగింది. ఇది భారతీయులను తీవ్రంగా కలిచివేసింది. ఈ పరిణామాలన్నీ మూలుగు రామలింగేశ్వర ప్రసాద్ ఆగ్రహం తెప్పించాయి. దీంతో ఆయన డొనాల్డ్ ట్రంప్ను శపించారు.